హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల నేను కూడా బాగానే ఉన్నా. ఇవాళ ఏంటంటే మా శివతల్లి మొక్కుతున్నాం. ఇక పెద్దగా కాదు, చిన్నగా కోడితోటి మా ఇంటి ఫ్యామిలీ మందమే. కానీ ఇక మాకు బాగా మంది ఉంటే మంచిగా అనిపిస్తుంది, కొద్దిగా ఎంజాయ్ అనిపిస్తుంది. ఇంటికనే మొక్కేది అనుకో, ఇక ఇంటికాడ మొక్కుతలేం, బయటకు వెళ్తున్నాం, చెట్లల్లో మొక్కుతాం. ఇక మా అక్కని మా చెల్లెని వాళ్ళందరినీ పిలిపించిన, ఇక అక్కడికి పోయి చూద్దాం పండి. ఇక మా వాళ్ళని పిలిచడానికి పోతున్నాం. దా మీరు కూడా రండి. తయారు కాలేండి. ఏ మంచి చీర కట్టుకో.
మంచి
చెప్పలేదా?
చెప్పు.
చెప్పినాక ఎందుకు పోయింది? ఇదివరకే లేట్ అవుతుంది కదా. అమ్మ
అమ్మ గుడికి.
అరే కానీ జల్దీ కానీ నానమ్మ వచ్చింది.
అయిపోయింది.
కరెక్ట్ టైంకి ఎంట్రీ ఇచ్చిన నానమ్మ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఎందుకు?
పా దేవుని కాడికి వెళ్దాం. అగో రానమ్మ తోడు.
వండగట్టిన ఆలస్యమైంది. కూర ఎక్కువ తక్కువ తెస్తున్నాను.
కూర ఎక్కువ తక్కువ ఏం లేదు కానీ 4 కిలోలు పట్టుకొచ్చిండు.
నేనే.
ఎందుకంటే ఫస్టే తినాలి. ఇక ఇదివరకు టైం బాగా ఒకటవుతుంది.
అప్పుడే 11 గంటలకు పోయింది. 11 గంటలకు పోతే ఇప్పుడు ఎప్పుడు తింటావు, ఎప్పుడు ఇంటికి వస్తావు?
సరే
మరి అన్న ఎట్లా పడుతుంది, అన్నం ఎట్లా పడుతుంది, కూరలు ఎట్లా పడతాయి?
ఏ ఎంతసేపు అవుతుంది? కూర అయితే ఇన్నే వండుతుండు. ఇక ఒక కోడిని కోసుకున్న తర్వాత వండుకుంటే అయిపోతుంది. ఇక పేలాలు తీసుకొస్తుండు, కూర వండుతుండు.
అట్లయితే రా, ఏం కాదు ఇక.
అంతే కదా, పోతే పోతేనే తినుడు నీకు అంతే కదా.
పోతే పోతే అన్నం తిను.
సరే సరే చూసుకో జల్ది కానీ మరి నేను లతింటికి వస్తా.
సరే అయినావా? అయింది అయింది, ఇక నడండి.
నేను లతింటికి వస్తా, అటు పోయి వచ్చారు కావాలి మరి. లేట్ అవుతుంది ఇప్పటికే. అక్క జల్ది. సరే
సరే సరే.
అన్నం తిన్నావా? ఏం చేస్తున్నావు? వెయిటింగ్ చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
సినిమా సినిమా సినిమా.
సినిమా చూడు.
లత అయిందా?
అయిందక్క. పౌడర్ వేసుకుంటున్నా ఇప్పుడే.
జల్ది తయారుగా మరి. అబ్బా పౌడర్ గమగమ వాసన వస్తుంది. ఏం పౌడర్ అది?
ఇంక
అబ్బా గమగమ వాసన వస్తుంది.
ఇది పెట్టుకుంటేనే మేకప్ వేసుకున్నట్టు అదే ఆడతా ఇది.
అట్లనా? ఇది నాకు తెలియదు ఇక.
ఇది
మా చెల్లె చూసినా ఇదివరకు చెప్పలే, ఇదివరకు చెప్పలేదు.
మేకప్ ఏం వేసుకోము, ఇదే పొడి పౌడరే.
ఇగో
ఆవు పేరేంది?
వాళ్ళు తెచ్చుకుంటారు చెప్పు. నాకెందుకు చెప్పలేవు ఎన్ని రోజుల దాకా మరి? నాకు తెలియదు తెలియదు.
చూసారా, ఇదే తెచ్చుకోర్రి.
చదువుకోండి, ఇది చదువు నాకు రాదు కానీ చదువుకొని ఇలాంటి తెచ్చుకోరు, మేకప్ వేసుకున్నట్టు ఉంటుందట. ఇక నేనేం వేసుకుంటున్నా చెప్పనా?
అదైనా అశోక్ పౌడర్ అయినా,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అశోక్ పౌడర్ అయినా, అదైనా సరే ఇదైనా సరే.
అది పాత మోడల్.
ఈ మా నాన్నమ్మ అదే వేసుకునేది ఫస్ట్.
ఇది వేసుకుంటే ఎట్లా కొడుతుంది చూడు, బూడిది బూడిది.
అది వేసుకుంటే బూడిది బూడిది, ఇది వేసుకుంటే మేకప్ లెక్క ఉంటుందట. ఇక నేను కూడా తెచ్చుకుంటా, నాకైతే దీని గురించి తెలియదు. నేను ఉట్టి పేరల్లవలే పెట్టుకున్నా, నేను ఉట్టి పేరల్లవలే పెట్టుకున్నా.
సరే సర్లే.
మేకప్ ఎక్కువ వేసుకోము, ముఖం పాడవుతుందని. ఏదన్నా ఫంక్షన్లకు, పెద్ద పెద్ద పెళ్ళిళ్ళకు, దసరాకు, బతుకమ్మకి వేసుకుంటాం. 3 సార్లు వేసుకుంటాం, ఎప్పుడు వేసుకోము ఇక.
ఏం చేద్దామంటావు మరి?
మర్దా ఇదివరకే లేట్ బాగా అయింది రాయే.
ఓకే నానమ్మ, మంచిగా రెడీగా, నీకేంది మంచిగా రెడీ అయ్యి సరేనా?
సరే.
ఇంకా రాలే, నువ్వన్నా వచ్చినా వాళ్ళు రాలేదు చూడు. ఇక ఇంతసేపు చేస్తే ఎంత అవుతుంది? ఇప్పుడు 3 అవుతుంది. కానీ రా, సామాన్ అంతా వేడి తొందరగా. నిన్ను తీసుకోపోం, నువ్వు తీసుకోపోం, నిన్ను తీసుకోపోం, నువ్వు వద్దు. మరి కొత్త డ్రెస్ చేయను పో. ఉరుకో ఉరుకో ఉరుకో.
పోతున్నాం పోతున్నాం సాయంత్రం పోతున్నాం.
అద్దు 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 అద్దు, మంచిగా ఉంది ఆ డ్రెస్, మంచిగా ఉంది. చెప్పులు వేసుకొచ్చుకోపో, చెప్పులు
చెప్పులు వేసుకొచ్చుకోపో.
నువ్వు వేసుకొచ్చుకోపో.
ఇవి వేసుకుంటావా? ఇవి వేసుకుంటావా? ఇవి నీకు వాడే, నీకు తెచ్చుకోపు, ఇవి తెచ్చుకోపు.
ఇద్దా మనం చూసేసుకుందాం. చూస్ షూస్ పామా
దా.
చెప్పులు వేసుకొచ్చుకోపో.
జల్దీ రాడు నానమ్మ.
అత్తున్నా, పక్కకి జరు, పక్కకి జరు. ఓ పత్తి బాగుందిరా నాన్న.
ఇయ్య మా నాన్నమ్మ వేరే పట్టుకురా అంటే
ఇవే ఇక.
రా ఇక, సాయంత్రం రా.
మీరు ఎక్కి రెడీ కూర్చోరు ఇక, మీకేం పని ఉంది? ఈ అందరికన్నా ముందే రెడీ మీరు.
నిమ్మకాయ పట్టు అందరం రెడీ అయినా వాళ్ళు ఇంకా రాలేరు.
అయ్యో, అందరూ అదే మాట, అందరూ అదే మాట అంటున్నారు.
గిట్లా ఉండాలి మరి, గాల లెక్క లేట్ చేయొద్దు.
ఫస్ట్ వీళ్ళు రావాలని కోరుకున్నారు కాబట్టి వచ్చేసిన అంతే.
అంతే నేనేమంటున్నా, వాళ్ళు గంత లేట్ చేస్తారు నాకు నచ్చలేదు.
రావాలి రావాలి.
పట్టి హాయ్ చెప్పమ్మా.
ఎక్కిన ఎక్కిన ఎక్కిన.
హాయ్ బాయ్ కాదు,
హాయ్.
అన్నం తిన్నారా?
కూర్చోండి అందరం తిన్నాం.
అన్నం తిన్నారా? లైక్ కొట్టుర్రి, లైక్ కొట్టుర్రి.
ఇగో గిట్ల లైక్ కొట్టు అను, గిట్ల గిట్ల.
<laughs> Thank you.
ఇగో చెప్తున్నా ఒకటే మాట, లైక్ కొట్టుల్లి అని. గిటు గిటు
గిల్లే.
ఒక్కటే మాట.
అన్ని నిమ్మకాయలు బిమ్మకాయలు చదివినావా? సరే మరి.
ఓ మా బాబాయ్ కూడా వస్తుండు.
ఏ అత్తలేదా మీరు?
మా ఫంక్షన్ మేము వత్తలేమా?
మా నడు ఎందుకు ఇట్లా లేట్ చేస్తుంది అన్నాడు. మా నడు ఎందుకు ఇట్లా లేట్ చేస్తుంది అన్నాడు.
ఈడే లేట్ చేసిండు, మళ్ళా మమ్మల్ని అంటుండు. చూసిండ్రా?
ఇక్కడికైతే వచ్చేసినాం. ఈ అమ్మ అయితే మంచి చెట్టు దొరకబట్టింది. అంటే ఇగో వేప చెట్టు, ఈత చెట్టు, ఇంకొకటి కర్రీ పండ్ల చెట్టు అంట. నాకు తెలియదు దాని పేరు, మా అన్న చెప్పిండు అన్నట్టు. ఈ కర్రీ పండ్ల చెట్టు అయితే ఈ వేప చెట్టు ఈత చెట్టు దగ్గర కిందనే పుట్టున్నది. ఇదంతా మంచి స్థలం మంచిగా ఉందని చెప్పని అమ్మ ఇక్కడనే సిటీ ఎత్తుంది అన్నట్టుగా. ఇప్పుడంతా శుభ్రం తెస్తుంది. మైసమ్మ తల్లిని రెడీ చేయడానికి ఒక బండ కూడా పట్టుకొచ్చింది.
బండి.
గిది కావాలా, గిది కావాలా?
ఏదన్నా ఒకటి మంచి సపరేట్ చేసి.
ఏ పుట్టతోని బలం వస్తుంది. పుట్ట బలం చుట్టూ.
ఎందుకన్నా అట్లా మంట చిన్నగా?
ఇదా ఏ గుగ్గిలానికి నిప్పుకలు కావాలి.
ఓకే, నిప్పుకలు కావాలంటే కట్టెలుగా అయితే ఎందుకైతే
అది మండినాక ఇది మీకు వెళ్ళి కట్టెలు వేస్తాం.
నాకు తెలిసే కానీ అట్లా అడిగిన.
మేతారం కాళ్ళకు పసుపు రాస్తే చాలా మంచిది.
అక్క కాళ్ళకు పసుపు రాసుకో.
గురువారం కూడా రాస్తే మంచిది మమ్మీ. గురువారం కూడా రాస్తే మంచిది మమ్మీ.
ఐదుగురికి రాతుడు.
ఇవి పెద్ద మమ్మీ కాళ్ళు, పెద్ద కాళ్ళు.
కాలంతా పెట్టు.
నువ్వు కూడా రాసుకుంటావా అమ్ములు? రాసుకుంటావా? ఇవి చిన్న చిన్న పాదాలు, చిన్న పాదాలు.
రాసిన.
మంచిగా రాసిన.
అన్న దేవుని మొక్క గట్టిపోయింది అసలు నాకు అర్థం కాదు.
బొట్టు పెట్టుకుంటా చిలుక ఈ మంచిందా?
సూపర్ ఉన్నాయి. మరి సుమన్ ఫ్రెండ్స్ కట్టవా?
దా మన ప్రిన్స్.
చంద్రమ్మ కట్టరు కట్టరు.
ఏ దేవుని మనిషి.
అందగాడే
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను?
అన్నా. మెల్ల జంప్ అవుతుంది వస్తుంది, మెల్ల వేసి పెట్టిర్రు.
ఏ ఎటు పోదు ఇక.
ఆహా, అది బాత్రూమ్ పోవడానికి వచ్చింది ఇక్కడికి. ఏం కూర?
కోడి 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 కోడి.
కుడి కుడి.
ఇదే
పోయినాడు.
పోయి.
అటు పక్క ఇటు పక్క పెట్టు నిమ్మకాయలు కాడ. ఎంత మంచి పుడుతుంది దేవుడు. పుట్ట మీద ఎంత బంగారు పూజ చెయ్యాల,
ఒక చోటుకుందన్నమాట.
బంగారు పూజ చెయ్యాల.
ఒక చోటుకుంది.
ఆగమ్మా పుట్ట మీద పెట్టగాని
ప్లేటు అడుగుతున్నాను చూస్తుర్రా అంటే ఇంకా వంటలు కాలేదు. అంటే మా పాపకు తినిపించింది అన్నట్టు.
చిన్న చిట్టు మీదనే పెట్టిన.
ఇప్పటికైతే టైం బాగా అవుతుంది, ఇప్పుడు 5 అవుతుంది కావచ్చు. ఇంకా వడ్డేకి అన్న మంచిగా అక్కడ మంచిగా ఉందా?
ఒడ్డుకు ఇట్లా ఎత్తు నేల ఉంటుంది, కూర్చోరాదు.
ఏ కుదరదు కుదరదు.
మరి ఈయనే కదా, ఈయనే మంచిగా ఉంటుంది. మరి ఈయనే కదా, ఈయనే మంచిగా ఉంటుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కొత్తిమీర పట్టిందంటే ఇక అయిపోయినట్టే కూర. ఎందుకంటే లాస్ట్కి అయితే మంచి స్మెల్ మంచిగా వస్తుంది అన్నట్టు, టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. టైం కూసి మా శివాజీ కూడా వచ్చిండు. అగో మా బ్రాండ్స్ వచ్చినాయి.
థమ్స్అప్ మజా పట్టుకొచ్చు.
ఇక్కడ రిగ్గు ఖరాబ్ అయింది అన్నట్టుగా, అందుకే అక్కడ నుండే నీళ్ళు తెప్పించుకున్నాం మేము, అంటే చేతులు ఆడుకోవడానికి ఇట్లా కదా.
తాగేటందుకు ఉన్నాయి కానీ ఓన్లీ చేతులు పట్టుకోవాలి.
గంత పెద్దగా ఉన్నాయి ఎందుకు?
అంటే 9 మాకు పల్లాలు
మరేం తింటావు బాబాయ్?
ముక్కలు ముక్కలు
ఉత్త పీసులా?
కొత్త పీస్.
నీ కూడా తడవుతూ బొడిగిలే బొడిగిలు ఉంటాయి. ఆ బొడిగిలు తినాలి.
అదంతా నీకేనా?
ఇంక ఇస్తరాకులే.
తొందరగానే ఆకలి అవుతుంది.
నీకు చిటికి ఇస్తరాకు లేవురా.
Chicken fry.
డాడీ దగ్గర ఉన్నాయి, నా దగ్గర లేవు. ఓ.
అబ్బా ఏకదమ్.
తినడైతే అయిపోయింది. ఇగో ఇక్కడైతే పెడుతున్నాం ఒక్కొక్కటి అన్నీ.
ఎందుకంటే మనం ఏం తిన్నా కానీ ముక్కలు మిగిలిన, అన్నం మిగిలిన, కూర మిగిలిన, గుడాలు మిగిలిన ఇగో ఇట్లా ఇస్త్రాకులో పెట్టి పెట్టాలి.
ఇక వేరే ఎవరైనా వస్తారు అనుకుంటే ఇక్కడ ఒక్కరు కూడా కనబడతలేరు. అంటే వాళ్ళకు ఒక ఇద్దరు ముగ్గురు పిలిపించుకొని మంచిగా కూర్చోబెట్టి తినిపిద్దాం అనుకున్నాం, కానీ ఒక్కరు కూడా లేరు.
మేమే లాస్ట్, అందరు వేయండ్రు. ఎందుకంటే మేము కొద్దిగా లేట్ అయ్యి వచ్చినాం కాబట్టి మేమే లాస్ట్ అయినాం.
అట్లా.
ఓకే.
ఇగో ఇవి ఇక కుక్కలు కానీ ఎవి కానీ పక్షులు కానీ జంతువులు కానీ ఎవి కానీ మంచిగా వచ్చి తినిపోని.
అంతరాల మీద అంతరాల అంతరాల మీద.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండ.
ఇది గడ పెడితే వాళ్ళ నచ్చితే పోతే వాళ్ళని వేసుకుంటారు.
పోయి పో.
వాళ్ళన్నా అది వేసుకుంటారు.
కానీ వేసుకుంటాం మనం పెట్టినాం, కానీ వేసుకుని ఆలుగుంటా పోతే ఏమవుతుంది?
కొంటపోతే కొంటపోని, కాకపోతే అయ్యో ఒకరు తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకుని ఉంటారు, సరిపోతే వేసుకుంటారు. చేయి డాన్స్ చేయి, డాన్స్ చేయి. అవ్వ గంతులకి వస్తుంది ఏమిరా డీజే డాన్స్కు?
బేబీకి చూడు.
డీజే ఊపితే చాలిగా ఈ డాన్స్. అబ్బా ఏముందిరా నీకు రే, చిన్న పిల్లనివిరా, నీకు ఊపేడికెళ్ళి వస్తుందిరా.
కమ్మనయ్యి.
డాన్స్ అయ్యా నాన్న, డాన్స్ అయ్యి. ఎయ్ ఏ గట్టిగా ఎయ్.
ఏయ్ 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 ఏయ్
ఎయ్ ఎయ్.
ఏయ్ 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 ఏయ్. డీజే సప్పుడు అంటే గంట మోసారా నీకు?